నమస్తే అండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం గణాధిపతే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శని మనకి 2025 మార్చ్ 29వ తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో 2.5 సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుందన్నమాట. చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు ఈయన. సో మనకి మార్చి 29వ తారీఖు 2025 నుంచి ఫిబ్రవరి 2028వ తారీఖు వరకు కూడా మనకి శని మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ క్రమంలో మధ్యలో 3 సార్లు కూడా శని వక్రిగతిలోకి ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము. ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ 2025 నుంచి 2028 ఫిబ్రవరి వరకు మధ్యలో 3 టైమ్స్ జరుగుతుందన్నమాట. సో జూలై 2025 నుంచి నవంబర్ 2025 వరకు కూడా శని వక్రిలో ఉంటారు. మళ్ళీ జూలై 2026 నుంచి డిసెంబర్ 2026 వరకు కూడా శని వక్రిలో ఉంటారు. తర్వాత జూలై 2027 లేదా ఆగస్ట్ 2027 నుంచి డిసెంబర్ 2027 వరకు కూడా శని వక్రిలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి 2028 తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అది మన వ్యక్తిగత జన్మ జాతకాలలో అవ్వచ్చు, మన పర్సనల్ లైఫ్స్లో అవ్వచ్చు, అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలామంది భయపడుతూ ఉంటారు. శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము, లేకపోతే ఏళ్ళనాటి శని ప్రభావంలోకి రాగానే అంతా ప్రాబ్లమ్సే వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది. శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు. మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరిస్థితులు మనకేం కనిపించవు. కాకపోతే ఈ శని యొక్క గోచారం మనకి కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని కంప్లీట్ అయిపోతుంది, కొన్ని రాశుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది, ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము ఈ మార్చి 29వ తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో వీళ్ళు గత 7.5 సంవత్సరాలు లేదా దాదాపు 8 సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటి వరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే మనకి అర్ధాష్టమ శనికి వచ్చేసరికి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. అలాగే అష్టమ శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. సో ఈ రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు. సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్లో ఉంటారు. మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము సెకండ్ ఫేజ్లో ఉంటారు. అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం 2025 మార్చి నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి, అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురువు రూపేణా ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏలినాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనుల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. అయితే మీనరాశిలో శని సంచారము చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఎవ్రీ 30 ఇయర్స్కి జరుగుతుందన్నమాట. సో లాస్ట్ మనకి 1960s ఆ టైంలో వచ్చిన ట్రాన్సిట్ శని రాహువులు కలిసి కూడా ఉన్న ట్రాన్సిట్ మనకి కనిపిస్తూ ఉంటుంది. దానికంటే ముందు 30 సంవత్సరాల క్రితము శని మీనరాశిలోకి సంచారం జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు గోచరించాయి అనేది కూడా మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇలా చూసుకున్నట్లయితే మనకి శని రాహు యుతి 2025 మార్చ్ 29 నుంచి మే 2025 18వ తారీఖు వరకు కూడా శని రాహువుల యుతి మనకి మీనరాశిలో కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ 51 రోజులు ద్వాదశ రాశులందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక మీకు పెద్దగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండవు. అంటే కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా సడన్గా కొంచెం బ్రేక్స్ రావడము, లేదా కొంతమందికి కెరియర్ విషయంలో కొద్దిగా బ్రేక్స్ రావడము, కొంతమందికి హెల్త్ పరంగా ఇబ్బందులు రావడం అనేది మనకి ఈ 51 డేస్ ట్రాన్సిట్లో మనకి కనిపిస్తుంది. కాబట్టి దానికి తగ్గ పరిహారాలు మీరు చేసుకున్నట్లయితే ఇబ్బందికరంగా ఉండదు. సో ఇక మీదట మనము చూసుకునేది ఏంటంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది నేను వివరిస్తాను. Meena Rasi వాళ్ళకి శని సంచారము వీళ్ళకి లగ్నం పైనే జరుగుతుంది. అంటే వీళ్ళ చంద్రుడు Meena Rasi వాళ్ళకి ఎక్కడైతే ఉంటుందో అక్కడే సంచారం జరుగుతుంది కాబట్టి ఈ 2.5 సంవత్సరాలు కూడా మానసిక ఒత్తిడికి లోనయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈ శని యొక్క ప్రభావము మీకు తృతీయంలో కూడా ప్రభావం పడుతుంది కాబట్టి తృతీయ స్థానం పైన, సప్తమ స్థానం పైన, అలాగే మీకు దశమ స్థానం పైన కూడా మీకు శని యొక్క ప్రభావం పడుతుంది కాబట్టి మీరు కెరియర్ పరంగా ఏదైతే మీరు అనుకున్న విధంగా బిజినెస్ పరంగా కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మానసిక ఒత్తిడి ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. కొంతమందికి ఏమవుతుందంటే అధిక రెస్పాన్సిబిలిటీస్ రావడం వల్ల అది ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక కూడా కొద్దిగా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది. భాగస్వామికి కొద్దిగా టైం ఇస్తూ ఉండండి. కొద్దిపాటి చికాకులు భాగస్వామితో కూడా జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. మీ ఇద్దరి మధ్యలో కొద్దిగా డిస్టర్బెన్సెస్ వచ్చి ఒక సెపరేటివ్ టెండెన్సీస్ కూడా వస్తూ ఉంటాయి. కొంతమందికి ఏమవుతుందంటే ఉద్యోగపరంగా దూరదేశ ప్రయాణాలు జరగడం వల్ల కూడా ఫ్యామిలీ నుంచి కొంచెం దూరం అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. శని యొక్క సంచారము చంద్రరాశి మీనరాశిలోనే సంచారం జరుగుతుంది అని చెప్పుకున్నాం కదా. అంటే మీన లగ్నమైనా సరే లగ్నంలో సంచారం జరుగుతుంది. ఈ శని యొక్క దృష్టి తృతీయ స్థానం పైన పడుతుంది కాబట్టి మీ తోబుట్టువులతో కూడా కొద్దిపాటిగా రెస్ట్రిక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీ కమ్యూనిటీలో కూడా, లేకపోతే మీ ఇరువైపులా అంటే మీరు ఉండే ప్లేస్ నుంచి మీకు ఇరువైపులా ఎవరైతే నైబర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర కూడా కొద్దిగా మాట పట్టింపులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అనవసరంగా గొడవలకి తావివ్వకండి. ఇంట్లో పని వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేకపోతే మీ కింద ఎవరైనా పని చేసే వాళ్ళు ఉన్నా, అంటే మీరు ఎవరైనా ఎస్టాబ్లిష్మెంట్స్ ఉండి లేకపోతే ఇండస్ట్రీస్ ఉన్నట్లయితే కనుక కొద్దిగా మీ కింద పనిచేసే వాళ్ళ యొక్క యాటిట్యూడ్ కూడా కొంచెం చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల మీకు కొద్దిగా డిస్టర్బెన్సెస్ అంటే మానసిక స్ట్రెస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంది. ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా శ్రద్ధ వహిస్తూ ఉండండి. ఎందువల్ల అంటే ఇప్పుడు Meena Rasi వాళ్ళకి గత కొంతకాలంగా ఇబ్బందికరమైన పరిస్థితే కనిపిస్తుంది కాబట్టి వీలైనంత మట్టుకు ఈ 2.5 సంవత్సరాల శని సంచారం కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఇది వరకు ఎవరైనా కుటుంబంలో కొద్దిగా పాటిగా డిస్టర్బెన్సెస్ ఉంటే గనక అవి మీరు ఇంకా పర్మనెంట్గా దీనికి ఒక సొల్యూషన్ పెట్టాలి అన్న ఉద్దేశంతో కూడా మీరు పర్మనెంట్గా కొంతమందితోటి తెగదెంపులు చేసుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే గనక, కోర్టు కచేరీల వరకు వెళ్ళిన పరిస్థితులు ఏవైనా ఉంటే అవి కూడా మీకు కొద్దిపాటిగా ఈ శని సంచారం వల్ల క్లోజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి మీకు ఫేవరబుల్గా. సో వీలైనంత మట్టుకు కొద్దిగా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి. బిజినెస్ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో ఆ బిజినెస్ పార్ట్నర్స్ని గుడ్డిగా నమ్మకుండా వీలైనంత మట్టుకు మీ ఇన్వాల్వ్మెంట్ కూడా పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. బిజినెస్ పార్ట్నర్స్తో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అది కొంచెము అలర్ట్గా ఉండి ఆ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో, ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీరు దగ్గర నుంచి చూసుకున్నట్లయితే మీకు ఇబ్బందికరంగా ఉండదు. ఉద్యోగంలో చేసేవాళ్ళు మీ పబ్లిక్ ఫేమ్ అంటే మీ పేరు ప్రతిష్టలు ఏవైతే ఉంటాయో దానికి కొద్దిగా భంగం కలిగే పరిస్థితి ఉంటాయి కాబట్టి కొద్దిగా అలర్ట్గా ఉండి ధర్మ మార్గంలో ప్రయాణం చేసినట్లయితే గనక, మీ కర్మని ధర్మంని నమ్ముకున్నట్లయితే గనక, ఎథికల్గా ఉండి మీరు చేసుకుంటే మీకు అన్ని విధాలుగా ఫేవరబుల్గా ఉంటుంది. Meena Rasi వాళ్ళు 2.5 సంవత్సరాలు కుంభరాశి వాళ్ళలాగే శనికి తైలాభిషేకాలు చేయించుకోవడము, హనుమాన్ చాలీసా చదువుకోవడము, ఆంజనేయ స్వామికి వడమాల లేకపోతే ఆకు పూజతోటి చేయించుకున్న తమలపాకుతో మాల వేసి పూజ చేస్తూ ఉంటారు. అలాంటి పూజలు చేయించుకుంటూ ఉన్న, లేదా శనికి దానం ఇస్తూ శని జపాలు చేయించుకొని, అంటే మీకు ఎవరైనా దగ్గరలో పూజారులు ఉంటే గనక వాళ్ళకి 19,000 జపాలు శని జపాలు చేయించుకున్నట్లయితే కూడా ఈ 2.5 సంవత్సరాలు మీకు ఇబ్బందికరంగా లేకుండా కొద్దిగా ప్రాపర్ డైరెక్షన్లోకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి.